Welcome to Praja T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం సుమారు ఆరున్నర గంటల ప్రాంతంలో మన కాణిపాకంలోని బండారు స్ట్రీట్ దగ్గర చిన్న పాపమ్మ అనే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో పనుకో ఉంటారు. పొద్దున్నే గ్యాస్ వాసన వస్తుందని ఆ చిన్న పాపమ్మ ఆమె కిందకి రావడంతో ఆమె ఎక్కడ వస్తుందని చూసు చూసుకునే క్రమంలో లోపలికి వెళ్ళి గ్యాస్ లీకేజ్ ఎక్కువ వాస వాసన వస్తూ ఆ స్విచ్ ఆన్ చేయడంతో వెంటనే మంటలు వచ్చి శబ్దంతో ఆమె ఆమె మీద మంటలు పడటం, ఆమెకి ఇవి ఇంజురీస్ అవ్వటం, బర్న్ ఇంజురీస్ అవ్వటం, అలానే ఆ చుట్టూ ఉన్న గోడ, ఇంటికి కింద ఉన్న గోడలన్నీ బరస్ట్ అయ్యి పక్కన పక్కన గోడల చిల్లా చెదరగా చెదిరి కింద పడటం. ఆమెని వెంటనే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఆమె భర్త భూలోకము, ఆమెను హాస్పిటల్ తీసుకుని పోయి చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసినారు. ఆమె అక్కడి నుంచి మెరుగైన చికిత్స కొరకు సిఎంసి రాణిపేటకు తీసుకెళ్లారు. అక్కడ ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ మేరకు కాణిపాకం పోలీస్ స్టేషన్లో ఉమెన్ బన్ కింద కేసు నమోదుపరిచి ఫర్దర్గా దర్యాప్తు చేస్తున్నాము.
మొత్తం పోయింది, ఇల్లే పనికిరాదు. మొత్తం బ్లాస్ట్ అయింది ఒకే పరే. ఆ ప్రెజర్ కట్టలే.
నిలబడతాడు.
ఇల్లే నిలబడదు.
సపోర్టింగ్ పెట్టండి సార్, ఏం కాదు అది. అది ఎంతసేపు వెయిట్ చేయాలి ఉంటుందంటే కింద జాక్లు ఉన్నాయి, మా తెప్పించి పెట్టాము ఇక్కడ.
మరి జాక్ ఏం కాదు ప్రస్తుతానికి.
నేను అదే చెప్తున్నా.
పంచాయతీ వాళ్ళు వాళ్ళు ఏం చేసేది? పంచాయతీ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు? పంచాయతీ వాళ్ళు పిలిపించి దాన్ని ఇంజనీరింగ్ వాళ్ళు పిలిపించి
పంచాయతీ స్టాఫ్ రమ్మని చెప్పండి.
చేస్తారు.
అందరినీ రమ్మని చెప్పాను సార్, రమ్మని చెప్పాను, అందరినీ తెప్పించి పెట్టాను. మళ్ళీ మీరు వద్దని చెప్పాను, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయినారు.
సర్పంచ్ ఫోన్ చేసి.
సర్పంచ్ లేదంటే ఇక్కడ బెంగళూరులో ఉన్నారు.
పంచాయతీ స్టాఫ్ ఉండదు, దండిగా ఉండదు.
ఉన్నారు. మేస్త్రిని రమ్మని చెప్పాను. మేస్త్రి కూడా, సెక్రటరీ వాళ్ళు కూడా వస్తున్నారు సార్, చెప్పాను ఇప్పుడు.
పంచాయతీ సెక్రటరీ వచ్చి ఇమీడియట్గా దీన్ని రిస్టోర్ చేసి దీన్ని ఏదైనా డాక్యుమెంట్ చేసుకుంటుంది.
అంత అయిపోయింది, క్లూస్ టీమ్ అంతా.
క్లూస్ టీమ్ అంతా అయిపోయిన తర్వాత దానికి ఏదైనా చేసి పెట్టమని చెప్పండి.
ఇప్పుడు ఉన్నాయి సార్ జాకీలు, తెచ్చి పెట్టించాను కదా.
నాలుగు జాకెట్ తెస్తే ఏం కాదు.
ఆరు జాకీలు పెట్టించాను.
ఏం కాదు.
సర్పంచ్ ఫోన్ చేసి.
సర్పంచ్ లేదంటే ఇక్కడ బెంగళూరులో ఉన్నారు.
పంచాయతీ స్టాఫ్ ఉండదు, దండిగా ఉండదు.
పంచాయతీ
మేస్త్రిని రమ్మని చెప్పాను. మేస్త్రి కూడా, సెక్రటరీ వాళ్ళు కూడా వస్తున్నారు సార్, చెప్పాను ఇప్పుడు.
పంచాయతీ సెక్రటరీ వచ్చి ఇమీడియట్గా దీన్ని రిస్టోర్ చేసి దీన్ని ఏదైనా డాక్యుమెంట్ చేసుకుంటుంది.
అంత అయిపోయింది, క్లూస్ టీమ్ అంతా.
క్లూస్ టీమ్ అంతా అయిపోయిన తర్వాత దానికి ఏదైనా చేసి పెట్టమని చెప్పండి.
ఇప్పుడు ఉన్నాయి సార్ జాకీలు, తెచ్చి పెట్టించాను కదా. సిలిండర్ ఉంది కదా?
ఏం పేరు?
అది
స్టవ్ రెండు రెండు సిలిండర్లు.
మొత్తం లాస్ట్ దాన్ని తీసుకొచ్చి ఏడొక రెండు ఏడొక రెండు పెట్టుకుంటుంది. నారాయణ పడిపోతుంది.
తన్నుకోలు ఉన్నాయి కదా, అవి తెప్పించేసి పది అడుగులు అవి కూడా అవి కూడా పెడతారు.
జాకీ మీద
జాకీ పెడతారు, అవి కూడా తన్నిచ్చేస్తారు ఆడాడ.
తన్నిచ్చేటప్పుడు కూడా డేంజర్. ఆ గోడ పడితే ఖచ్చితంగా పడిపోతుంది.
ఆన్
ఆ గోడ పడిన మరుక్షణమే
ఆ గోడ ఇది రెండే సపోర్ట్ ఉండేది పైన అంతే.
అది వన్ సైడ్.